గ్రామస్తులు, రైతులు, మహిళలు, అధికారులు, పాత్రికేయులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు. Thank you.
ఒక చిన్న ఆయన. ఆయన ఏం చేస్తాడు? ఎక్కడా? ఖమ్మంలో ఉన్నాడు. ఆయనకి ఎంతమంది పిల్లలు? ఆయనకి ఇద్దరు పిల్లలు, ఆడ మగ. ఆయన అక్కడికి వెళ్ళిపోయాడు. నువ్వు ఈ ఇల్లు ఎప్పుడు కట్టావు? రమణ గారు ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా 96, 97 ఆ ప్రాంతంలో, అంతేనా? అప్పుడు కట్టావు.
ఫోన్ తీసుకురా.
ఇప్పుడేంటి ఇంట్లో గ్యాస్ ఉందా?
ఉంది సార్.
ఎక్కడుంది గ్యాస్? రండి కాఫీ పెడదాం, కాఫీ తాగుతా మాట్లాడదారండి.
ఫోన్ చేసుకొచ్చి దగ్గర పెట్టుకో సార్. ఇదే గ్యాస్.
ఇదేనమ్మా మొత్తం కిచెను.
అవునండి,
కట్ చేయమ్మా.
గ్యాస్ వెలిగిస్తుంది.
నీకెప్పుడమ్మా ఇది? అది తీసుకోమ్మా, అది తీసుకుంటా ముందు ఇటు పెడతావా? అది పెట్టి దాంట్లో ఇది తీసుకోమ్మా, దాంట్లో పెడదాం, దాంట్లో పాలేద్దాం.
ఫస్ట్ గ్యాస్ వెలిగించిన తర్వాత
గ్యాస్ ఇచ్చా, పాలు అలవాట్లేదు కదమ్మా, నేర్చుకోవాలి నేను.
వస్తాయి
ఎక్కువ పాలు వేసామా?
పర్వాలేదండి, సరిపోతుంది.
హీట్ చేయాలి కదమ్మా, అది కొంచెం తుడిచేయమ్మా.
హీట్ అవుతుంది.
పెట్టుకోమా, పెట్టుకో. నువ్వు మాట్లాడేది ఇప్పుడు వస్తావు. నువ్వేం చదువుకున్నావమ్మా?
నాది 10th అయిపోయిందండి.
10th అయింది.
ఏఎన్ఎం నర్సింగ్ చేశాను సార్ నేను.
ఏ నిమ్మగా పనిచేసావమ్మా?
ట్రైనింగ్ చేశాను.
ట్రైనింగ్ అయిందమ్మా. వేడిగాలి. ఇదేంటమ్మా కాఫీ పౌడరా?
టీ పొడండి.
టీ అమ్మా?
అవునండి.
ఏదమ్మా, ఏ టీ ఇది?
ఇలాచి
ఎలా వచ్చి ఎన్ని స్పూన్లు వేయాలమ్మా?
2 స్పూన్స్ వేస్తే సరిపోతుంది. పాలు ఇంకా హీట్ అవ్వలేదండి.
అదే అందుకే నేను చూస్తున్నా. రా గ్యాస్ ఎప్పుడు నీకు ఇచ్చారు మీది?
నాకు
మొదటిసారి మీకు కానీ నువ్వు రాకమునుపు కానీ
మేము సొంతంగా కొనుక్కునేది 2012లో సార్.
మీరు కొనుక్కున్నారు.
5,000 రూపాయలు పెట్టి చింతలపూడి వెళ్ళి కొనుక్కున్నాం.
అప్పుడు కొనుక్కున్నావు. నేను ఇచ్చినంత మునిపించినప్పుడు నువ్వు తీసుకోలేదు. నేను.
మీరు ఇచ్చినప్పుడు కూడా మామూలుగా గ్యాస్ బండ్లు తీసుకున్నాం.